ఈ వీడియో గుర్తుపెట్టుకోండి, ఉపయోగపడుతుంది. దేవాలయాలు ఏముంటుంది ఈ లోపల? దేవుని రూపంలో ఉండే ఒక రాయి, కేవలం ఒక రాయి, అవునా? సరే, కాసేపు ఇప్పుడు దేవుని పక్కన పెడదాం, సైన్స్ గురించి మాట్లాడదాం. ఈ దేవుళ్ళని కాసేపు పక్కన పెట్టి కాసేపు రాయిని రాయిగా చూద్దాం. ఇప్పుడు మీకు కొన్ని ప్రాథమిక విషయాలు చెప్తాను, వినండి. ఒకసారి ఆలయం దాని అంతర్నిర్మాణంలోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూస్తే ఒక గర్భగుడి, అందులోపల ఏదో ఒక రూపంలో ఉన్న ఒక రాయి. ఇది దాదాపు ఆరు నుంచి ఏడు అడుగులు లేదా పీఠంతో సహా ఒక తొమ్మిది అడుగులు ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఒక రాయికి ఇంత అలంకరణ ఎందుకు, ఏముంది అందులో, అదొక మూగరాయి, అలాంటి రాయిని మీరు ఎందుకు దేవుళ్ళ ఆరాధిస్తారు అని చాలామంది ఎగతాళి చేస్తుంటారు. విగ్రహాలను ఎగతాళి చేస్తున్న మూర్ఖులందరికీ ఇప్పుడు దాని వెనక ఉన్న సైన్స్ ఏంటో చెప్తా వినండి. ఏంటిది? ఒక రాయి. రాయి అంటే ఏంటి? లోహాలు మరియు ఖనిజ లవణాల ద్వారా తయారైన ఒక శిల. మీరు ఏదో ఒక లోయలోకి వెళ్ళి గట్టిగా అరిస్తే ఆ రాళ్ళు ఏం చేస్తాయి? తిరిగి అదే సౌండ్ని, అదే ధ్వనిని మళ్ళీ వెనక్కి పరావర్తనం చేస్తాయి, అవునా? ఇదొక బహిరంగ ప్రదేశం. శబ్దం ప్రయాణించి రాళ్ళని ఢీకొడతాయి. అప్పుడు ఆ రాళ్ళు ఆ ధ్వనిని లేదా శబ్దాన్ని వెనక్కి పరావర్తనం చేస్తాయి. ఈ ప్రక్రియనే ఎకో అని పిలుస్తారు. ఇలా మీరు ధ్వని తరంగాలను ఎంత గట్టిగా అరిసి పంపితే దానికి అనుగుణంగా ఆ రాళ్ళు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. అందుకే మీరు ఒక చిన్న గ్యాప్లో రెండు మూడు రకాల శబ్దాలు వింటుంటారు ఎప్పుడు అలా గట్టిగా అరిచినప్పుడు ఎక్కడైనా లోయలోకి వెళ్ళి. విజువల్గా చూసాక మాత్రం అక్కడ ఏం కనపడకపోవచ్చు, కానీ మనం దాన్ని వింటాం. కాకపోతే ఇది బయటి ప్రదేశం కదా. అదే మనం దగ్గరగా క్లోజ్గా ఉన్నటువంటి, అంటే మూసి ఉన్న ప్రదేశంలో చేస్తే ఊహించండి ప్రతిధ్వని ఎంత ఉంటుందో. అంటే బయటి ప్రదేశం కంటే చాలా ఎక్కువగానే ఉంటుంది, అవునా? సరే, ఒక గుడి లోపలికి వెళ్దాం. ఇక్కడ మనకు ఒక లింగం కానీ లేకపోతే ఒక విగ్రహం కానీ కనిపిస్తుంది. దానిపైన గాలి గోపురం అనే మూసి ఉన్న ఒక గోడ నిర్మాణం ఉంటుంది. అంటే ఆకాశాన్ని సూచిస్తున్నట్లు ఒక కొనతో ఉన్నటువంటి ఒక పిరమిడ్ ఆకారం.
ఏ దేవాలయం లోపల కిటికీలుండవు. గట్టిగా ప్యాక్ చేసినట్లు ఉండే రాతి గోడలతో ఒక ఖచ్చితమైన నిర్మాణంతో నిర్మించబడిన ఒక కట్టడం. అంతేకాదు, అందులోకి కాంతి కూడా ప్రవేశించదు. ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణులు ఆ విగ్రహానికి ఎదురుగా నిలబడి కొన్ని రకాల శబ్దాలను పంపిస్తూ ఉంటారు. అది కూడా కేవలం నిన్న మొన్నటి నుంచో కాదు, కొన్ని వేల సంవత్సరాల నుండి. అలా ప్రతిరోజు ప్రతి దేవాలయంలోనూ ఉదయం నుండి మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి వరకు నిరంతరంగా ఆ ధ్వనులు చేస్తూనే ఉంటారు. అది కూడా కేవలం మంత్రాలే కాదు, గంట కూడా వాయిస్తూ ఉంటారు. అదే ఇంకా కొన్ని దేవాలయాలు అయితే డప్పు చప్పులు కూడా చేస్తూ ఉంటారు. ధ్వనికి రూపం ఉంటుందని మన భారతీయులకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. కానీ కనీసం కొంతమంది అయినా ఈ లో ఐక్యూ పీపుల్ ఉంటారు కదా, వీళ్ళ కోసమే ఇప్పుడు చూపించబోయే ప్రయోగాలు ఒకసారి చూడండి. మామూలుగా కణాలు వివిధ రకాల ధ్వనుల కారణంగా వివిధ రకాల నమూనాలను రూపాలుగా ఏర్పడుతూ ఉంటాయి. నిగెల్ స్టాన్ఫర్డ్ ఒక అందమైన మ్యూజిక్ వీడియోని నిగెల్ స్టాన్ఫర్డ్ ఛానల్లో తయారు చేసి ఉంచారు. దీనిలో నీళ్లు, మంటలు, ఈ కణాలు ధ్వనికి ఎలా ప్రతిస్పందిస్తాయో దాన్ని వాళ్ళు చాలా అందంగా చూపించారు.
It is a film to describe to you the effect of cymatic frequencies.
మీరందరూ తప్పక చూడాల్సిన ఒక అద్భుతమైన ప్రయోగం అది. ఇక మానవ శరీర విషయానికి వస్తే మన శరీరంలో దాదాపుగా డెబ్బై రెండు శాతం నీరు, ఒక పన్నెండు శాతం భూమి, ఆరు శాతం గాలి, ఒక నాలుగు శాతం అగ్ని, ఆరు శాతం ఆకాశం ఇలా నిర్మితమై ఉంటుంది. మరి ఈ ధ్వనులు లేకపోతే శబ్దాలు మీ శరీరంపై ఎలాంటి ప్రభావం చూపదని మీరు అనుకోవచ్చు. కానీ చూడండి, ధ్వనికి నీరు ఎంత తీవ్రంగా ప్రతిస్పందిస్తుందో అదేవిధంగా అగ్ని కూడా. నిజానికి విశ్వంలో ప్రతీదీ ధ్వనులకు అనుగుణంగా ప్రవర్తిస్తుంది. గతంలో యోగులు కూడా శబ్దమే అస్తిత్వానికి ఆధారం అని చెప్పారు. అంటే విశ్వంలోని ప్రతి రూపం కూడా ధ్వని యొక్క ప్రభావితమే. ఒకవేళ మీరు శబ్దానికి సంబంధించి ప్రావీణ్యం సంపాదించగలిగితే నువ్వు పంచభూతాలతో ఆడుకోవచ్చు. పూర్వం మునులు నీటి మీద నడవడము, లేకపోతే గాల్లో మాయమవడము, గోడల గుండా వెళ్ళడము, ఇలా చాలా రకాలు చేసేవాళ్ళు. హ్యారీ పాటర్ సినిమాలు మీరు కూడా చూసే ఉంటారుగా. కాకపోతే ఈ హ్యారీ పాటర్ అనేది ఒక కల్పిత కథ. కానీ ఇక్కడ మన భారతదేశంలో ఇలాంటి వాటిని చేయగలిగిన నిజమైన యోగులు ఉన్నారు. కేవలం వాళ్ళే కాదు, మీరు నేను ఎవరైనా సరే శబ్దం మీద ఒక్క పట్టు సాధించగలిగితే మనమే చెయ్యొచ్చు. ఫస్ట్ అలా చెయ్యాలంటే మన ఇంద్రియాల మీద ఒక అతీతమైన అవగాహన అవసరం. ఈ ఇంద్రియాలపైన ఆధిపత్యం సాధించాలంటే ఏకైక మార్గం యోగా లేకపోతే సాధన. అంతేగాని ఏదో ఒక ప్రయోగశాలకు పోయి ఏదో ఒక గుడ్డి ప్రయోగం చేయడం ద్వారా మనం అలా చెయ్యలేము. ప్రయత్నించి విఫలమైన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, అలాంటి పరిశోధనలకి డబ్బులు పెట్టి వృధా చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక ధ్యానం లేదా యోగా తప్ప సాంకేతికంగా వేరే మార్గం లేదు. కానీ యోగా అంటేనే చాలు చాలామంది జనాలకి ఎక్కలేని సోమరితనం వస్తుంది. <laughs> శబ్దం. నేను ఇక్కడ మీకు ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నానో మీరు దీన్ని ఇంకా బాగా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లోకి సెర్చ్ చేయండి, అక్కడ మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇక ఆలయం లోపల ఉన్న బ్రాహ్మణులు ఏం చేస్తుంటారు? మంత్రాలు జపిస్తూ ఉంటారు. ఏమవుతుంది? ఆ శబ్దం వెళ్ళి ఆ రాయి తగులుతుంది. అలా తగిలిన శబ్దం వివిధ దిశల్లోకి పరావర్తనం చెందుతుంది. అది ఒక మూసి ఉన్న గది కదా, కాబట్టి శక్తి ప్రధాన ద్వారం గుండా బయటకు ప్రయాణం చేస్తుంది. అలా వెళుతూ వెళుతూ ఎదురుగా నిలబడి ఉన్న వాళ్ళందరి నుండి శక్తి ప్రసరణ అనేది జరుగుతుంది. అంటే ఆ శక్తిలో మీరందరూ పూర్తిగా నిండిపోతారు. అంటే మీలో ఆ శక్తి పూర్తిగా నిండిపోతుంది. దేవాలయాల్లో మామూలుగా ఏం జపిస్తుంటారు చెప్పండి? ఉదయం విష్ణు సహస్రనామం, విష్ణుమూర్తికి వెయ్యి నామాలు కదా. అలాగే రాత్రిపూట లలిత సహస్రనామాలు, ఇంకా శివోపాసన మంత్రం, లేకపోతే లింగాష్టకం, ఓం నమ శివాయ కానీ, లేకపోతే నిర్వాణ శతకం కానీ ఇలా జపిస్తూ ఉంటారు. ఇవి మానవ వ్యవస్థ పైన ఎన్నో రకాల ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ధ్వనులు మానవ వ్యవస్థపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో తెలుసుకోవాలని మేం మా టీం అనుకున్నాం. అనుకోవడమే కాదు, నిజంగానే ప్రయోగం చేయడానికి, అంటే మానవ మెదడు మానవ వ్యవస్థపై ఈ ధ్వనుల ప్రభావాన్ని నమోదు చేయడానికి ఒక న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్ళాం. మేము ఈజీజీ పరీక్షల కోసం మా స్నేహితుడు రాహుల్ తీసుకున్నాం. దీనినే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ అని అంటారు. దీనితో కంప్యూటర్లో ఒక వ్యక్తి యొక్క నాడీ వ్యవస్థ ప్రక్రియని మనం చూడొచ్చు. అతనికి లలిత సహస్రనామంని వినిపించాం.
Rahul, relax your face. ఒకసారి ఫస్ట్ నుంచి చనిపో. రైట్.
అతను పొందుతున్న పారాసింథటిక్ వ్యత్యాసాలు మాత్రం నిజంగానే ఆశ్చర్యపరిచాయి. హో my God! అప్పుడు అర్థమైంది ఈ ధ్వనులు ఏ విధంగా ఇంజనీరింగ్ చేయబడ్డాయంటే, ఇవి మీ పారాసింథటిక్ నాడీ వ్యవస్థలోకి వెళ్ళి మూడు నుంచి ఐదు నిమిషాల లోపల మిమ్మల్ని గాఢ నిద్రలోకి తీసుకెళ్తాయి. మొదటిది, ఈ మంత్రం దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి వాడబడుతుంది. అలాంటి మంత్రాలు లేకపోతే ధ్వనులు పారాసింథటిక్ నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయని ఆ కాలం ఋషులకు ముందే ఎలా తెలిసింది? ఇలా వాళ్ళ రాత్రిపూట వినేవాళ్ళు, అలాగే ఉదయం పూట విష్ణు సహస్రనామాలను జపించేవాళ్ళు. ఇలా ఈ మంత్రాలు లేకపోతే శబ్దాలు ఉదయం పూట వింటే అవి మిమ్మల్ని ప్రశాంతమైన మానసిక స్థితిలోకి మేల్కొనేలా చేస్తాయి. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, మీలో చాలామంది పొద్దున లేయాలంటే చాలా బద్ధకంగానో, ఇబ్బందిగానో, లేదా చిరాకు చిరాకుగానో, అసలు లేవాలంటేనే చాలా ఇబ్బందిగా లేస్తుంటారు, అవునా? ఒకవేళ మీరు ఉదయం పూట కనుక ఈ విష్ణు సహస్రనామం వింటుంటే అది మీ మెదడులోని అన్ని రకాల ఇబ్బందులు క్లియర్ చేస్తుంది. అప్పుడు నిద్ర లేవగానే ఒక ప్రశాంతమైన ఫీలింగ్తో ఉంటారు మీరు. కావాలంటే ఇప్పటికీ తిరుపతికి వెళ్ళి చూడండి, అక్కడ ఉదయం పూట అయితే కనుక విష్ణు సహస్రనామాలని, రాత్రిపూట లలితా సహస్రనామాలని జపిస్తూ ఉంటారు.
మన ప్రాచీన ఋషులకు ఉన్నంత లోతైన విజ్ఞాన శాస్త్రం అవగాహన కానీ, లేకపోతే మన మానవ వ్యవస్థపై ఉన్నటువంటి లోతైన అవగాహన కానీ చూడండి. అప్పట్లోనే ఇదొక స్పష్టమైన శాస్త్రంగా అభివృద్ధి చెందింది. అదే దేవాలయాల్లో ఆచరించబడుతుంది కూడా ఇప్పటికీ. ఇప్పటికీ చాలామందికి దేవాలయాల్లో వారు ఎందుకు ఇలా ఆచరిస్తున్నారో కూడా తెలియకుండా చేస్తుంటారు. ఇలా మేము కొన్ని ఊళ్ళలోకి వెళ్ళి పూజను అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, వాళ్ళు చాలా సంవత్సరాలు చేస్తున్నారని. దేనికి అంటే ఇట్లా ఆరోగ్యానికి మంచిదనో, లేకపోతే డబ్బులు వస్తాయనో, లేకపోతే సంతానం కలుగుతుందనో, ఇలా మొదలైన చెప్పారన్నమాట. దేవాలయాలు శిథిలావస్థ చేయడానికి ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే సరైన అవగాహన లేకపోవడం, దీని వెనుక ఉన్న సైన్స్ గురించి ఎవ్వరూ మాట్లాడకపోవడం. ఏంటి ఈ శబ్దాలు, ఎందుకు వారు ఇలా మంత్రాలు జపిస్తుంటారు, ఏంటి ఈ రాళ్ళు, ఎందుకు ఈ గుడి, ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. పూర్వం నుండే దేవాలయాల చుట్టూ ఒక అద్భుతమైన సంస్కృతి అభివృద్ధి చెందింది. ఇది మీ జీవితాన్ని ఎలా నిర్వహించాలి అనే ప్రతి భావన గురించి మాట్లాడుతుంది. మీ రోగాలను ఎలా నయం చేయాలి, ఎలా ఆనందంగా బ్రతకాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఇలా మానవ జీవితాన్ని ఎలా సుసంపన్నంగా చూసుకోవాలో కూడా చెప్తుంది. కాబట్టే ఆ కాలం నుండి కూడా మనం రాయిని దేవునిగా పిలవడం మొదలుపెట్టాం. దేవుడి కోసం జపం చేయడం అంటే వారి ఆలోచన నగరంలో నివసిస్తున్న మానవులందరికీ ప్రయోజనం చేకూర్చడమే. ఇదొక ఉచిత సర్వీస్. ఇలా మీ వైద్యులు కూడా మీకు ఉచితంగా సర్వీస్ ఇవ్వరు. కానీ ఈ ఆలయాలు మాత్రం ఉచితంగా చేస్తున్నాయి యుగాల నుండి. కానీ ఇప్పుడు ఈ ఆలయాలు దాడులకు గురవుతున్నాయి. వాటిని ప్రభుత్వం ఆధీనంలో నుంచి విడిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆలయ ఆస్తులు దోచుకుంటున్నారు, అక్కడ బంగారం ఎక్కువ దొరుకుందనుకుంటున్నారు. కానీ విషయం ఏంటంటే ప్రతి గుడిలో ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అది ఎంతో కొంత లోహంతో తయారు చేయబడి ఉంటుంది. సాధారణంగా బంగారం కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఇలాంటి లోహాలతో. ఎందుకంటే ఇవి ఒక మంచి ధ్వని వాహకాలుగా లేకపోతే విద్యుత్ వాహకాలు. ఇంకా చెప్పాలంటే బంగారం ఒక అద్భుతమైన విద్యుత్ వాహకం. అంతేకాదు ఇది అధిక శక్తిని గ్రహిస్తూ ఉంటుంది. అందుకే వాటిని వాడుతుంటారు. అంతేకాని ఆలయ నిర్మాణంలో ఎంతో బంగారం వినియోగిస్తుంటారని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. చెప్పండి వాళ్ళకి ఈ వీడియోతో, అక్కడ బంగారం ఒక్కటే కాదు అన్ని రకాలు ఉపయోగిస్తుంటారని. గుడి అనేది ఒక స్పష్టమైన విజ్ఞాన శాస్త్రం. అదొక అత్యంత అధునాతన ఇంజనీరింగ్ వ్యవస్థ. ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక విజ్ఞాన శాస్త్రం దగ్గర కూడా దీనికి సంబంధించి ఎలాంటి క్లూస్ లేవు. ఒకసారి ఆలయ రూపకల్పన విజ్ఞానం చూడండి. శబ్ద తరంగాలు గర్భగుడిపై ఉన్నటువంటి గోపురం ద్వారా ప్రతిధ్వనిస్తూ ప్రయాణించి ఆ శక్తి తరంగాలను నేరుగా వెళ్ళి ధ్వజస్తంభాన్ని అంటే యాంటెనాన్ని తగులుతాయి. ఆ శక్తి ధ్వజస్తంభ రూపంలో నిల్వ చేయబడి ఉంటుంది. తరువాత అక్కడి నుండి ఆ శక్తి ఊరు లేకపోతే ఆ పట్టణం మొత్తం ప్రసరింపజేయబడుతుంది. ఈ శక్తితో నిల్వ ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని ప్రజలు తాకుతూ ఉంటారు. చాలామందికి తెలియదు వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు. మీరు హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఏ మతమైనా కానీ ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళారంటే ప్రతి ఒక్కరూ ఆ శక్తిని పొందుతారు.
అందుకే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామందికి ఏదో ఒక తెలియని మనశ్శాంతిగా ఉంది, లేకపోతే ఆహ్లాదకరంగా ఉందిరా అంటుంటారు. ఇలాంటి డిజైన్ మసీదులో కానీ చర్చిలో కానీ కనపడదు. కేవలం మసీదు చర్చిలే కాదు, ఈ భూగోళం పైన మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ విధమైన ఇంజనీరింగ్ చూసినా కూడా మన దేవాలయాల ఇంజనీరింగ్ కొట్టనలేదు. ఇది తిరుగులేనిది, భారతీయ విజ్ఞానం సాటిలేనిది. మరి అలాంటి ఈ విజ్ఞానం గురించి మీలో ఎంతమంది తెలుసు? ఇలాంటి విగ్రహారాధన ఎగతాళి చేసే మూర్ఖుల్ని ఇప్పుడు మనం ఏమని పిలిచొచ్చు? అలాంటి వాళ్ళకి అసలు మెదడుందా? దేవాలయాన్ని కూల్చివేసేలా ప్రజలను ప్రేరేపించే వాళ్ళు వాళ్ళు మనుషులుగానే మనం అనుకోవచ్చా? అలాంటి వాళ్ళల్లో జంతు స్వభావం ఇంకా సజీవంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఆలోచించండి. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన శాస్త్ర సాంకేతిక విజ్ఞానంతో పోలిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక శాస్త్రం ఇంకా శైశవ దశలోనే ఉంది. మీరు ప్రవీణ్ మోహన్ గారి ఛానల్ ఒకసారి చూడండి. ఆయన దేవాలయాలపై చేసిన వర్క్ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. మన ప్రాచీన యోగుల యొక్క సాంకేతిక పరిజ్ఞానం తెలుసుకోవడానికి దయచేసి మీరు ఆ అద్భుతమైన ట్రావెల్ వీడియో చూడండి. ఇక పాఠశాల విద్యాలయాలకు వస్తే సైన్స్ పేరిట వాళ్ళు బోధించేదంతా హాస్యాస్పదమైన చెత్త అని చెప్పొచ్చు. ఏముంది అందులో? మన పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి అద్భుతమైన విజ్ఞానం ఏ ఒక్క పేజీలోనే ఉందా? ఈ వీడియోలు చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఎలాంటి క్లూ లేని విషయాలను అక్కడ అంటే ఈ దేవాలయాలు తెలుసుకుంటారు. ఇవి వేల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఈ రోజుల్లో ఉండే తరం వాళ్ళు నానా రకాల డ్రింక్స్, డ్రగ్స్కు అలవాటు పడిపోయి వాళ్ళ శరీరాన్ని ఏదో సుఖాల కోసం నిద్రలోకి పంపించుకుని ఉంటారు. భూమి మీద ఉండే ఏ తాగుబోతునైనా సర్టిఫైడ్ ఫూల్ అనొచ్చు. ఎందుకంటే మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వాల్సిన బోనిచ్చి వినాశనం చేసుకుంటున్నారు. అరే, మీ దేహానికి విశ్రాంతి ఇవ్వడానికి ఒక అందమైన మార్గం ఉన్నప్పుడు ఈ మద్యం, డ్రగ్స్ ఇలా ప్రత్యామ్నాయాలు తీసుకుంటే ఇంతకు మించిన బాధాకరమైన విషయం ఏమైనా ఉంటుందా? రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆదాయాలను సమతుల్యం చేసుకోవడానికి మద్యపానాన్ని ప్రోత్సహిస్తుంటే అది మూర్ఖత్వానికి ప్రతిరూపం అనుకోవాలా, లేకపోతే ఇంకేమైనా అనుకోవాలా? రాష్ట్రాన్ని నడపడానికి ఇంత భయంకరమైన మార్గమా ఇది? ఇలాంటి దారుణమైన ప్రభుత్వాలు దేవాలయాలు నిర్వహించడం, అయ్యో దేవుడా! ఇప్పుడు రాయి లోపల ఉన్నటువంటి దేవుణ్ణి గుర్తు చేసుకున్న సమయం ఆసన్నమైంది. ఇది కేవలం మూగ రాయి కాదు, ఒక రాయిని దేవుడిగా చేయడం వెనుక ఉన్న ఒక పెద్ద సైన్స్. ఎంతోమంది మిస్టిక్స్ ఒక రాయిని ప్రాణం ఉన్న జీవిలా మార్చడానికి తమ జీవితానికి సంబంధించిన శక్తినంతా ధారపోస్తుంటారు. అలా ధ్యానలింగాన్ని ప్రతిష్ఠించిన వాళ్ళకి ఉదాహరణే సద్గురు. చాలామందికి ఇది కేవలం ఒక రాయి మాత్రమే, కానీ కొంతమందికి అది ప్రాణంతో ఉండే ఒక శిల. చాలామంది మంచి మంచి స్కూళ్ళ నుంచి విద్యావంతులైనటువంటి తెలివి ఎక్కువ ఉన్న ఈడియట్సే ఈ భక్తి భావాలను అపహాస్యం చేస్తుంటారు. నిజానికి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉన్నట్లే ప్రతి సమస్యని పరిష్కరించడానికి ఒక దేవాలయం ఉంది మన దేశంలో. అలాంటి సమస్యలను వైద్యులు కూడా పరిష్కరించలేరు. అలాంటి ఇంత గొప్ప గొప్ప దేవాలయాలు ఇప్పుడు శిథిలావస్థలోకి వెళ్తున్నాయి.
ఇంత మాత్రం తెలిసి ఇప్పుడు ఈ ఆలయాల దుస్థితి చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి. అరే, విశ్వంతో సంభాషించడానికి నక్షత్ర వీధుల నుండి, గెలాక్సీల నుండి శక్తిని గ్రహించి పెట్టుకుని ఇక్కడ మానవాళికి ప్రసరింపజేసే శక్తివంతమైన పరికరాలుగా పనిచేసే ఈ ఇంజనీరింగ్ అద్భుతాలు ఇప్పుడు ఇంత భయంకరమైన దుస్థితిలోకి వెళ్తున్నాయి. అసలు తెలియని ములకేం తెలుసు ఆలయాలు ఎందుకు నిర్మించబడ్డాయో? ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ నియంత్రణలో ఉన్న దేవాలయాలు అత్యంత దారుణమైన దుస్థితిలో ఉన్నాయి. ఆలయ నిధులని దుర్వినియోగం చేస్తున్నారు, ఆలయ ఆస్తులు అమ్ముకుంటున్నారు, ఆ స్థలాల్లో చర్చిలు నిర్మిస్తున్నారు. ఎందుకు? ఇకనైనా మనందరం మేల్కోవాలి. మనమందరం మనలో గొడవలను పక్కన పెట్టి దానికోసం ఐక్యం అవ్వాలి. ప్రభుత్వ నియంత్రణ నుండి దేవాలయాన్ని విడిపించుకోవాలి. మీ దేవుల్లో దేవతలో వచ్చి ఏ ఆలయాన్ని కాపాడరు. అలా కాపాడతానని మాత్రం అనుకోకండి. మనమే మేల్కొని మనం ప్రభుత్వంతో పోరాటం చేయాలి. మీరు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, మీరు ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే దయచేసి ఉద్యమంలో భాగం అవ్వండి. దేవాలయాన్ని విడిపించండి. Free temples from the సర్కార్.